మార్టిన్ లూథర్ గారు లూథరన్ సంఘాన్ని స్థాపించి ఐదు వందల ఎనిమిది సంవత్సరాలు అయింది. ఎన్ని సంవత్సరాలు అయింది? ఐదు వందల సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి సంఘం, మినిస్ట్రీ, మిషన్, లూథరన్ మిషన్. కనుక ఇట్టి జీవం కలిగిన దేవుని సంఘంలో నీతిమంతుడు విశ్వాసము చేత జీవించును అంతే తప్ప పుణ్యకార్యాల వల్ల, దాన కార్యాల వల్ల, ధర్మ కార్యాల వల్ల, లేకపోతే ఇంకా వేటి వేటి ద్వారా పుణ్యప్రాప్తి కలగదు, పాపానికి పరిహారం కలగదు. కేవలము యేసునందు విశ్వాసం ఉంచడం ద్వారానే నీతిమంతుడిగా తీర్చబడతావు. అట్టి వారికి దేవుని కృప తోడుగా ఉండును అని మార్టిన్ లూథర్ గారు సిద్ధాంతంలో ఆ ఒక్క మాటను బట్టే తొంభై ఐదు డాక్ట్రిన్స్ సిద్ధాంతాలు కలిగినటువంటి ఆ ఒక లెటర్ని, ఒక పత్రికను, ఒక మెమోరాండం అంటారు దాన్ని, దాన్ని పోపుకు సమర్పించడమే కాక వింటెన్బర్గ్ దేవాలయపు సింహద్వారము దగ్గర మేకులతో దానిని దిగగొట్టిన దినమే మతోద్ధరణ దినము. పదిహేను వందల పదిహేడులో ఆ గొప్ప దినం ప్రారంభమైంది. పదిహేను వందల పదిహేడు అక్టోబరు ముప్పై ఒకటి నాటి నుంచి నేటి వరకు దేవుని వాక్యం మన చేతిలో కనబడుతుంది. ఈరోజు ఈ పరిశుద్ధ గ్రంథం నా చేతిలో ఉంది అనడానికి కారకుడు ఎవరంటే లూథర్ గారు. ఆయన దేవుడు వాడుకున్నాడు. దేవుడి చేతిలో ఒక సాధనంగా, పనిముట్టుగా, ఒక పాత్రగా మార్టిన్ లూథరు వాడబడ్డాడు. ఆయన ప్రపంచమంది hero of the Martin Luther. ఈ ప్రపంచానికి హీరో ఎవరు అంటే మార్టిన్ లూథర్. అంటే మార్టిన్ లూథర్ అన్నాడు, I not I my God servant. నేను దేవుని పరిచారకునే కానీ నేను హీరోను కాదు, నేను హీరోను కాదు, నేను దేవుని సర్వెంట్. నేను దేవుని సర్వెంట్ అంటే పరిచారకుణ్ణి అని చెప్పి మార్టిన్ లూథర్ గారు ఆయన కోట్ చేసినటువంటి కొటేషన్. కనుక ప్రియమైన దేవుని పిల్లరా, ఇలాంటి జీవం గల సంఘంలో ఉన్నందుకు ఒకసారి మనం అందరం కూడా బిగ్గరగా ఆమేన్ చెప్దామా? బిగ్గరగా అందరూ ఆమేన్ చెప్దామా? ఎస్, మనం జీవం కలిగిన దేవుని సంఘంలో ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగా.
చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న వర్తమానం, చిన్న వర్తమానం, చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా పరమ తండ్రి, నేను ఇరవై ఐదో సంవత్సరంలో అక్టోబర్ మాసాన్ని ముగించుకుని ప్రభా నవంబర్ మాసం పదకొండు నెలలో ప్రవేశించాం. రెండో తారీఖు పునరుద్ధాన ఆదివారం త్రిత్వంలో ఇరవై ఆదివారం నైనా అక్టోబర్ నెల ముప్పై ఒకటి చివరి దినాన్న మార్టిన్ లూథర్ గారు స్థాపించిన మతోద్ధరణ సంఘ సంస్కరణ దిద్దుబాటు దినం గురించి అనేక సంగతులు మేము జ్ఞాపకం చేసుకున్నాం ప్రభువా. మా సంఘాల్లో కూడా దిద్దుబాటు జరగాలి. మా హృదయాలకు సున్నతి అవసరం ప్రభువా. మేము సంస్కరించబడాలి నాయనా. చేదైన వేరును తీసివేసుకోవాలి, ఫలింప తీగల్ని కత్తిరించేయాలి ప్రభువా. నాయనా కనుక అలాంటివి ఏవైనా చేదైన వేరు ఏదైనా మొలిచి మమ్మల్ని అపవిత్రపరుస్తుందేమో నీ వాక్యం వెలుగులో చూసుకోవడానికి లూథర్ గారి ద్వారా మీరు మాకు జీవ గ్రంథాన్ని మా చేతిలో పెట్టారు తండ్రి, మీకు వందనాలు. ఈ వాక్యం చదివి మా బ్రతుకులను సరి చేసుకోవడానికి, మా సంఘాలు మేము సంస్కరించుకోవడానికి, లూథరన్ని అనేక మంది లూథర్లు నేటి దినాల్లో సంఘాల్లో లేవాలి ప్రభువా. ఇప్పటికే ఏఎల్సీలో లూథర్ ఆత్మ కలిగినటువంటి కురియన్ జోసెఫ్, జేసు జేసురత్నం జోసెఫ్, నాయన రత్నకుమార్ జోసెఫ్, ఇలా నాయన ముగ్గురిని మీరు ఏర్పాటు చేసుకున్నారు ఏఎల్సీని ప్రగతి పథంలో. ఇప్పటికే మీరు నడిపిస్తున్న విధానం బట్టి వందనాలు. రాబోయే దినాల్లో అట్టడుగు మారుమూల ఉన్న సంఘాల్లో కూడా ఈ ఉజ్జీవము, ఈ రివల్యూషన్ ప్రభా, రిపెంటెన్స్, ఈ మారు మనసు ప్రభా, రిఫార్మేషన్ జరగటానికి కృప అనుగ్రహించి మహిమ పొందమని సేవకుని మరుగు చేయమని యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.